ఆనంది తప్పు చేయలేదని తెలుసుకున్న జ్యోతి సూర్య, ఆనందిని వెతుకుతూ తెలుసుకున్న భయంకరమైన నిజం. ఇదంతా ఎలా జరిగిందనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు మొత్తం కథ అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మొత్తం మీద ఇందుమతి, జీవన కలిసి ప్లాన్ చేసి చాలా జాగ్రత్తగా ఆనందిని బయటకు గెంటేశారు కదా. ఇక ఆనంది గుడిలో ఆ శివయ్య సాన్నిధ్యంలోనే బ్రతకటం మొదలుపెట్టింది. ఈలోపు ఇక ఆదిత్య అయితే ఆనంది గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. అసలు ఆనంది నేను ఎంత చెప్పినా వినకుండా ఇలాంటి పని చేసింది అంటే ఒక పక్క నా మనసు నమ్మబుద్ధి కావట్లేదు, కానీ నమ్మాల్సిందే. ఎందుకంటే జరిగిన నిజం కళ్లకు కట్టినట్టుగా నా కళ్ళ ముందు కనిపిస్తోంది కాబట్టి. మరి ఇక అలాంటప్పుడు ఆనంది తప్పు చేయలేదు అని చెప్పి నేను ఎలా అనుకోగలను అని చెప్పేసేసి ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ ఆనంది గుడిలో మొత్తం గుడంతా శుభ్రం చేసుకుంటూ అక్కడే పలహారం తింటూ అక్కడే బ్రతుకుతూ ఉంటుంది. ఇక ఇలా ఉండగా సింహాద్రి ఇంకా పద్మ అయితే జ్యోతి సూర్యులని చాలా బ్రతిమలాడతారు, మా కూతురిని వెతకటానికి రమ్మని చెప్పి. దాంతో ఇక జ్యోతి అయితే కొంచెం కరుగుతుంది. అసలు ఎందుకు ఇలా చేశారు సునంద గారు అని చెప్పేసేసి. ఒక అలా కరిగినటువంటి జ్యో జ్యోతి సింహాద్రితోటి, చూడు సింహాద్రి, నేను వచ్చి వెతకటం అయితే జరగదు, కానీ మిమ్మల్ని అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి చెప్పను. ఎందుకంటే ఖచ్చితంగా ఆనందిది తప్పు, మీ తప్పు కాదు. కాబట్టి శిక్ష ఒక తప్పు ఒకరిదైతే శిక్ష ఒకరికి నేను వెయ్యను అని చెప్పేసి అంటూ ఉంటే సూర్య అంతే, ఇప్పుడు ఆనంది చేసిన తప్పుకి వాళ్ళని ఎందుకు శిక్షించటం, జీవన విషయంలో తప్పు చేస్తుంది, అయినా కూడా మనం క్షమించాం, భరించాం. ఇక ఇప్పుడు ఉన్న ఒక్కగానొక్క కొడుకు శ్రీతన్ విషయంలో కూడా అలాగే చేసింది. క్షమించి భరించాల్సిన అవసరం మనకు లేదు. ఆనంది ఏమవుతుందని చెప్పి మనం ఇంతలా ఇదవ్వాలి, వదిలేసే వాళ్ళనైతే వెతుక్కోమను, వెతుక్కున్న తర్వాత తీసుకెళ్తే వాళ్ళ అత్తగారింట్లో దింపమను వాళ్ళు రాణిస్తే, లేదంటే తనని ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడే అనాథలా వదిలేసి వాళ్ళని వచ్చి ఇక్కడ ఉండమను అని అంటే, వద్దులే బాబు అంటూ సింహాద్రి మాట్లాడతాడు. ఏంటి సింహాద్రి అంటే, అవును సార్, అవును బాబు, వద్దొద్దు, మా అమ్మాయిని తిరిగి అనాథం చేసేంత పని మేం చెయ్యం బాబు. ఆమె తల్లిదండ్రులు కన్నవాళ్ళు ఎక్కడున్నారో తెలియదు, కానీ ఇప్పటికే వాళ్లకు దూరమయ్యానని చెప్పి మనసు నిండా కుమిలిపోతుంది నా బిడ్డ. ఇప్పుడు మళ్ళీ నేను గదే తప్పు నేను చేయలేను. నా కూతురు దొరికిన వెంటనే నేను నా బిడ్డను తీసుకుని మీ గుమ్మంలో కూడా అడుగు పెట్టకుండా గట్నుంచి గట్టే ఎండిపోతాను బాబు, సరేనా, ఉంటాను బాబు అని ఫోన్ పెట్టేస్తాడు సింహాద్రి. ఇక జ్యోతి సూర్య అయితే తప్పు చేసిన వాళ్ళకే అంత పొగర్లుంటే మనకెంత ఉండాలి అంటూ సూర్య వెళ్ళిపోతాడు. ఇలా ఎందుకు ఆలోచిస్తున్నారు ఈయన అని చెప్పి మనసులో బాధపడుతుంది జ్యోతి. ఇక ఈలోపు ఇందుమతికి ఆనందం ఎక్కువైపోతుంది. జీవనకు ఫోన్ చేస్తుంది. ఏం జీవన, ఏం చేస్తున్నావు అంటే, ఏం చేస్తాను, ఉన్నాడుగా నా మొద్దు మొగుడు, ఎలా అయినా దగ్గరయ్యి ఒక బిడ్డను కందామని చెప్పేసి ఆలోచించి చాలా ఇదిగా దగ్గరికి వెళ్తే ఏమన్నాడో తెలుసా? మా వదిన లేనంత మాత్రాన నువ్వు ఇంటికి పెద్ద కోడలివి కాలేవు. ఒక పక్క ఇంట్లో అందరూ ఇంత బాధలో ఉంటే నీకు ఇప్పుడు సంతోషంగా ఉంటుంది అంటే నువ్వు రాక్షస జాతికి చెందిన స్త్రీవి అంటూ నన్ను తిట్టిపోశాడు అని అంటూ ఇక జీవన అంటుంది. అందులో విద్య ముందులే కానీ ఇక్కడ మాత్రం నేను చాలా ఆనందంగా ఉన్నానే అంటుంది ఇందుమతి. జ్యోతి ఇందుమతితో మాట్లాడడానికి పైకొస్తుంది. వచ్చేసరికి ఇందుమతి గదిలో కనిపించదు. ఎక్కడుందా అని చెప్పి సూర్య దగ్గరకు వెళ్ళి అత్తయ్య గారు ఏమైనా కనిపించారా అని అంటే లేదు ఏ అని అంటాడు. మాట్లాడే పనుందన్నాను కదా, మీరు కూడా ఉంటే మంచిది, రండి ఒకవేళ పైనుందేమో వెళ్ళి చూద్దాం అని అంటుంది జ్యోతి అయితే. వెంటనే ఇక సూర్య సరే పద అని చెప్పేసి జ్యోతితో పాటు పైకి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఇందుమతి జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. మనం చాలా పక్కాగా ప్లాన్ చేసి చాలా జాగ్రత్తగా ఆనందిని బయట వెళ్ళిపోయేలా చేశాం. సో ఇక నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అంటే చైతన్యని నీ గుప్పెట్లో పెట్టుకోవటం. శ్రీతన్ చైత్రల పెళ్లి విషయంలో నువ్వే ఫోన్ చేసి ఆనందిలా మాట్లాడి మీడియా వాళ్ళందరికీ విషయం చెప్పావని ఎప్పటికీ బయటపడకుండా జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే చైతన్యకి ఏమాత్రం కొంచెం క్లూ దొరికినా నిన్ను ఏకి పారేస్తాడు, జాగ్రత్త. అర్థమైందా? అంతేకాదు, ఈ టైంలో ఒకవేళ ఆనంది ఎదురు తిరగటమో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఆలోచించటమో చేసింది అంటే ఖచ్చితంగా నీ జీవితం నాశనం అయిపోతుంది. ఎందుకంటే నువ్వు జీవనమే కాదు అని చెప్పి ఆనందికి తెలుసు కాబట్టి, జీవనలా నిన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది ఆనందియే కాబట్టి ఆ విషయం జ్యోతి సూర్యులకు చెప్పిందనుకో తర్వాత నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో. అందుకే దాన్ని తిరిగి తీసుకురావాలి అని సునందా శశికాంతుల మనస్సు మారి, ఆదిత్య మనస్సు మారి దానికోసం వెదకటం ప్రారంభించే లోపే నువ్వు చేయాల్సింది ఒక్కటే, ముందు చైతన్యని లొంగ తీసుకుని ఒక బిడ్డని కనటం. అర్థమైందా? అది ఇంట్లోంచి ఎలాగూ బయటికి పోయింది కాబట్టి వాళ్ళిద్దరు కలవడం అనేది జరగదు, జరగకూడదు కూడా. ఆదిత్య ఆనందిని వెతుకుతూ వెళ్ళకూడదు. అలాంటి పరిస్థితులు ఎప్పటికప్పుడు ఇంట్లో క్రియేట్ చేయి, అర్థమైందా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే గ్రాని, నువ్వెందుకు ఓ కంగారు పడిపోతున్నావు అని చెప్పని అంటూ ఉంటే ఇక ఇక్కడ ఆదిత్య జీవన మాట్లాడుతున్న మాటలు వింటాడు. గ్రాని అని ఎవరితో మాట్లాడుతోంది? చిన్నత్తయ్య గారితోనా, అదే చిన్న నానమ్మ అమ్మమ్మ గారితోట అని చెప్పేసి నిలబడి వింటాడు. చూడు, నేను చెప్పేది విను పెద్దమ్మ అంటుంది. గ్రాని అంది, పెద్దమ్మ అంటదేంటి అనుకుంటూ చూస్తూ ఉంటాడు ఆదిత్య అయితే.
హ, ఆ ఆనంది ఎప్పటికీ ఈ ఇంటికి రాదు, రానివ్వను. అది వచ్చిందంటే ముందు నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు అనే విషయాన్ని బయట పెట్టేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను దానికి కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. నేనే మీడియాకి ఫోన్ చేశాననే విషయం ఏమాత్రం దానికి అనుమానం వచ్చినా సరే నన్ను చీల్చి చెండాడేస్తుంది. అసలు ఆ పెళ్లి అంత ఫాస్ట్గా జరిగేలా నువ్వు నేనే కలిసి ప్లాన్ చేసి పూర్ణిమని కంగారు పెట్టామనే విషయం, అలాగే గుళ్ళో పెళ్లి జరుగుతూ ఉండగా ఆనంది అక్కడికి వెళ్ళేలా చేశామనే విషయం, ఇవన్నీ ఇవన్నీ దానికి తెలిసేలోపే మనం పక్కాగా ప్లాన్డ్గా ఉండాలి. జాగ్రత్తగా ఉండు. అక్కడ జ్యోతి వాళ్ళ మా జ్యోతమ్మ వాళ్ళకి నువ్వు దొరకకూడదు, ఇక్కడ నేను మా ఇంట్లో వాళ్ళకి దొరకకూడదు, అర్థమైందా అని అంటూ ఉంటే అదే చెప్తున్నానే, దీనన్నింటికి పరిష్కారం ఒక్కటే. ఏమాత్రం వీటిల్లో ఏ నిజాలు బయటపడినా కూడా ముందు మీ అత్తగారు ఆనందం తెచ్చి ఇంట్లో పెట్టి నిన్ను బయటకు గెంటేస్తారే, అదే చెప్తున్నాను. అందుకే నువ్వు ముందు చైతన్యాన్ని గ్రిప్లో పెట్టుకో అంటుంది. అదే చేస్తున్నా, వాడు నాకెందుకు దొరుకుతాడు? ప్రేమించినట్టు నాటకమాడి నన్ను పెళ్లి చేసుకున్నవాడు కేవలం నా మీద పగ తీర్చుకోవటానికి. అలాంటి వాడు నాకు లొంగుతాడా? నేను వాడిని నా వాడికి భార్యగా ఉండాలి అని నేను అనుకున్నా వాడు ఉండనిస్తాడా? ఏదో ఒకటి నేను చస్తానులే అని చెప్పని అంటూ ఉంటే ఇదంతా విన్నటువంటి ఆదిత్యకు విషయం అర్థమవుతుంది. స్కెచ్ అంతా ఇందుమతి ఇంకా జీవన కలిసి వేశారు, దాంట్లో ఆనంది ఇరుక్కుంది అని చెప్పేసేసి. ఎలా అయితే అలేఖ్య విషయంలో జరిగిందో, అలేఖ్య సీనుల పెళ్లి విషయంలో జరిగిందో ఇక్కడ కూడా అలాగే జరిగింది. ఆనందిని అక్కడికి రప్పించారు. అక్కడ తనకి నిజం తెలియకుండా వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక అక్కడ పెళ్లి జరుగుతోందనే విషయం తెలిసింది. కానీ అప్పటికే పెళ్లి జరిగిపోయింది. ఇది ఆనంద్ మాకు చెప్పాలనుకుంది అనుకుంటాడు ఆదిత్య. ఇక ఏలోపు ఇక్కడ జ్యోతి సూర్య అయితే ఇదంతా జరిపించింది జీవన ఇంకా ఇందుమతి గారా? అంటే జీవన మన కూతురు కాదా? ఆనంది తన్ను తీసుకొచ్చి ఎందుకు మన కూతురుగా పెట్టింది? మరి మన నిజమైన కూతురు ఎక్కడుంది? ముందు ఈ విషయం తెలుసుకోవాలి అంటూ జ్యోతి సూర్య ఇందుమతితో మాట్లాడకుండా కిందకు వచ్చేసి సింహాద్రికి ఫోన్ చేస్తారు. ఎక్కడుంది ఆనంది, వెతికారా, దొరికిందా అంటూ ఉంటే, ఎందుకు సారు, దొరికినా మేము మీ ఇంటికి తీసుకురామన్నాం కదా అంటే, ముందు చెప్పు ఎక్కడుంది అని అంటే, తెలియదు సారు వెతుకుతున్నాం అంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా కంగారు పడుతూ జ్యోతి అయితే సూర్యతోటి, ముందు మనం ఆ పూజారి గారిని కలుద్దాం, ఆయనకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, ఆనంది ఏ విషయం ఎవరికి చెప్పినా చెప్పకపోయినా ఆయనకి చెప్తుంది కదా అంటుంది జ్యోతి. సరే అయితే అని చెప్పి పూజారి గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఆయన వేరే గుడికి పనుండి వెళ్లారు. అక్కడ పంతులు గారితో మాట్లాడే పనుందట, మీరు వెళ్తానంటే అక్కడికి వెళ్ళండి అని చెప్పి అడ్రస్ చెప్తే జ్యోతి సూర్య ఇద్దరు అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ ఆనంది ఇంకా పూజారి తాత మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా ఇది, నిజం చెప్పేస్తే అయిపోయేదానికి నువ్వెందుకు ఇక్కడ దాకా తీసుకొచ్చుకుంటున్నావు అని అంటే, ఎందుకు పూజారి తాత, నిజం చెప్పటం వల్ల వచ్చేటి ఉపయోగం ఏమన్నా ఉన్నదా చెప్పు. ఇప్పుడు మా జ్యోతమ్మని కాపాడుకునేకే చిన్నప్పటి నుంచి నేను మల్లిని తీసుకొచ్చి జీవన్లాగా ఆడబెట్టిన.
అమ్మకి బిడ్డ దూరమైందనే బాధ లేకుండా చేయాలన్నదే నా బాధ అంతా. మరి అలాంటప్పుడు ఇప్పుడు నేను పోయి నిజం చెప్తే మా అమ్మ ప్రాణానికి ముప్పు కాదా? నేనే నీ కన్న బిడ్డని అని చెప్పి చెప్పినాను అనుకో, నమ్ముతారో లేదో పక్కన పెట్టు, ముందు మా అమ్మకి ఏదన్నా జరిగితే ఇదివరకు గసువంటి ఆలోచనే చేసిరో ఆ ఆదిత్య గారు. గట్ల చేసినందుకే ఇప్పుడు ఏమైంది? జ్యోతమ్మకి ఆ రోజున ప్రమాదం తప్పి వేరే వాళ్ళకి ప్రమాదం జరిగింది. అట్లనే అవుతుందని నాకు భయం తాత. అందుకే నేనే వాళ్ళ కన్న బిడ్డనని, నేనే కుట్టినని, నేనే జీవననని, నేనే ఆనందినని, అన్నీ నేనేనని, జ్యోతి సూర్యల కూతురునని నేను నిజం బయట పెట్టలేకపోతున్నాను. నా తమ్ముడి బ్రతుకు నేను నాశనం చేసుకుంటున్నా తాత. గట్ల అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళున్నారు. కారణం నేను వాళ్ళ బిడ్డనని వాళ్ళకు తెలియకపోవటమే అని అంటుంది ఇక జీవన. ఆ మాటలతో జ్యోతి సూర్య ఒక్కసారిగా సారీ అని అంటుంది కుట్టి అయితే. ఆ మాటలతో జ్యోతి సూర్య ఒక్కసారిగా షాక్ అవుతారు. జీవన మన బిడ్డ కాదు అనేది తెలుసుకుని ఇక్కడికి వచ్చాం, కానీ ఆనందియే మన బిడ్డ అని తెలుసుకోవటానికి భగవంతుడు మనకి ఇక్కడికి రప్ మనల్ని ఇక్కడికి రప్పించినట్టున్నాడండి అంటే ఇక జ్యోతి సూర్య చాలా బాధపడతారు. తెలిసి తెలిసి మనకంటే నిజం తెలియదు, కానీ తనకి నిజం తెలిసి కావాలని మన పరువు తీయాలని అనుకోదు కదా. అంటే ఇదంతా ఇందుమతి గారు ఇంకా జీవన చేసిన కుట్ర, ఈ కుట్రలో ఆనందిని ఇరికించారనమాట అనుకుంటూ వీళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. ఈలోపు ఆదిత్య అక్కడికి వస్తాడు. ఆదిత్యం చూసినటువంటి జీవన్ ఆనంది గబగబా పరిగెత్తుకుంటూ ఆదిత్య దగ్గరకు వచ్చేసరికి, మీరు నా తప్పు లేదని తెలుసుకుని వస్తారని నాకు తెలుసు అని చెప్పని అంటుంది. నేనైతే నిన్ను క్షమించగలిగాను, నీ తప్పు లేదని తెలుసుకోగలిగాను, కానీ మా అమ్మ వాళ్ళు నిన్ను క్షమించలేరు ఆనంది, దానికి చాలా టైం పడుతుంది అంటే, మీరైతే నా నమ్మకాన్ని వమ్ము చేయలేదు ఆదిత్య గారు. ఎందుకంటే అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా మా తమ్మునితోని ఒక్కటే చెప్పిన, నా భర్త అయితే నన్ను అర్థం చేసుకుంటాడని చెప్పి అది నిజం చేసిరు అని చెప్పని అంటూ ఉంటే, నిన్ను నేను ఎలా వదులుకుంటాను ఆనంది, నువ్వు నా ప్రాణానివి, జరిగిన ప్రతిదీ నాకు చెప్తూనే ఉన్నావు, మరి నేను కూడా నీ దగ్గర నిజం దాచిపెట్టాను కదా, అలా దాచిపెట్టి చాన్నాళ్ళు నిన్ను బాధ పెట్టాను కదా అంటూ ఉంటాడు. ఇక అలా మొత్తం మీద జ్యోతి సూర్య ఇద్దరూ కూడా ఆనంది తమ కన్న కూతురు అనే విషయాన్ని తెలుసుకోవటంతో పాటు అసలు జరిగినటువంటి దాంట్లో ఆనంది తప్పేమీ లేదని, జీవన ఇందుమతి చేసిన కుట్రని తెలుసుకుంటారు. మరి ఇప్పుడు నిజం వాళ్లకు తెలుసు అని చెప్పి బయట పెడతారా, లేకపోతే జరిగింది ఏదో జరిగింది అని చెప్పి ఆన ఇందుమతికి జీవనకు షాక్ ఇస్తూ ఆనందిని ఇంటికి తీసుకెళ్తారా? అటు వెళ్ళి సునంద దగ్గరకు వెళ్ళి వాళ్లే మాట్లాడి ఆదిత్య ఆనందిని ఇంట్లో ఉండేలా చేస్తారా, లేక వాళ్ళింటికి తీసుకొచ్చుకుంటారా? కథలో ఇవన్నీ కూడా ప్రశ్నార్థకమైన అంశాలే, బట్ చాలా బాగుంటాయి వీటిలో ఏ ఒక్కటి జరిగినా. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.